ఎందుకంటే తక్కువ మంది ఉంటున్నారు అని చెప్పి పోస్ట్ చేసేస్తున్నాను. డైరెక్ట్ వీడియోలు పోస్ట్ చేసేస్తున్నాను. లైవ్ ఎందుకు ఇక మీదట పెట్టాలి అనుకుంటున్నానంటే మీతో డైరెక్ట్గా నేరుగా ఇంటరాక్ట్ అయితే చాలా విషయాలు తెలుస్తాయి. అంటే ముఖ్యంగా నాకు తెలుస్తాయండి. మీరు ఖచ్చితంగా మీ ఒపీనియన్ చెప్తారు, కామెంట్లో చెప్తారు, మీకు ఏం కావాలో చెప్తారు, మీ పరిస్థితి ఏంటో చెప్తారు. కాబట్టి అందుకే లైవ్ తీసుకుంటున్నాను. ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో తీసుకుంటున్నాను. చిన్న మాట అని చెప్పి లైవ్ ఛానల్ ఉంది మనకి, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, అక్కడ ఎక్కువ లైవ్స్ ఉంటాయి. దయచేసి అది కూడా యూజ్ చేసుకోండి. వాటినే ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. ఇక లైవ్లో కొన్ని విషయాలు, చాలా చాలా ముఖ్యమైన విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే షేర్ చేసుకుందాం మనం. ఎందుకంటే డే చక్కగా బాగుండాలి. డే బాగుంటే ఆటోమేటిక్గా లైఫ్ బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. అలాంటి విషయాలు మాత్రమే డిస్కస్ చేసుకుందాం. ఈరోజు విషయం ఏంటి అంటే ఎగ్జామ్స్ అండి. ఎగ్జామ్స్ వచ్చేసినాయి కదా. నీట్ షెడ్యూల్ ఇచ్చేశారు, జీ మెయిన్స్ అడ్వాన్స్డ్ షెడ్యూల్ ఇచ్చేశారు, సిబిఎస్ఈ సిలబస్ షెడ్యూల్ ఇచ్చేశారు. ఇంకా అన్ని 10th క్లాస్తో సహా అన్ని రకాల ఎగ్జామ్స్ వచ్చేసినాయి. పైపెచ్చు కొన్ని పోటీ పరీక్షలు కూడా షెడ్యూల్ అయిపోయినాయి, బోత్ అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు. వీటన్నిటికీ ప్రిపేర్ అవుతున్న క్రమంలో చాలామంది చెప్పినవే, కానీ నేను మళ్ళీ కొత్తగా చెప్పడానికి ట్రై చేస్తా. మనం చేస్తున్న పొరపాట్లు ఏంటి, అటు సాధించిన వాడికి, సాధించకుండా ఆగిపోయిన వాడికి మంచి ర్యాంక్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చిన్న చిన్న గ్యాప్స్ ఉంటున్నాయండి. ఆ గ్యాప్స్ ఎప్పుడైనా సరిచేసేసుకుంటే, ఈ టైంలో ఆ గ్యాప్ మీద కాస్త దృష్టి పెట్టేస్తే ఖచ్చితంగా పని అయిపోతుంది అని నా స్ట్రాంగ్ ఒపీనియన్ అండి. అందుకే ఇవి షేర్ చేస్తున్నాను మీకు. సో ఇంకా ఎగ్జామ్కి చాలా టైం ఉంది, ఇప్పటి నుంచి వీటి మీద దృష్టి పెట్టండి అని చెప్పడం నా ఉద్దేశం. కామెంట్ చేయండి దయచేసి, మీకున్న ఇబ్బందిని కానీ మీ ఫీలింగ్ని కానీ ఫీల్ ఫ్రీ కామెంట్ అయితే చెప్పండి, కామెంట్లో చెప్పండి. అందుకోసమే యాక్చువల్గా మీతో డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వటం కోసమే ఈ లైవ్ అయితే పెడుతున్నాను. మరి ఇక్కడ ప్రధానంగా కొన్ని విషయాలు డిస్కస్ చేస్తాం వన్ బై వన్. వాయిదా జనరల్గా మనందరికీ ఉన్న పెద్ద రోగం ఏంటంటే ప్రొకాస్టినేషన్ అంటాం కదండి, వాయిదా సంస్కృతి. వాయిదా సంస్కృతి మొదటి నుంచి వచ్చేసింది, మన జీన్స్లోనే ఉందేమో అనుకోవచ్చు. అది ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న రోగం అండి. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల వచ్చిన రోగం. అప్పుడు చదివేస్తాంలే, అయిపోతుందిలే, అప్పుడు చూద్దాంలే, ఏం కాదులే, ఆ పెద్ద సబ్జెక్టా అదేమన్నా అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ దీనివల్ల నష్టపోయేదే ఎక్కువ ఉంటుంది అనేది గుర్తుంచుకోవాలి. అలాగని ఈ రోజుకి మొత్తం సబ్జెక్ట్ చదివేయాల్సిన అవసరం లేదండి. కానీ రోజు కొంత టైం కేటాయించుకొని దేనికి ఎంత ఇచ్చుకోవాలో అంత వేసేసుకుంటే ఆ ఇబ్బంది ఏమి ఉండదు. రేపటి రోజు రివిజన్ చాలా చాలా ఈజీ అయిపోతుంది. ఈ విషయంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. నేను కూడా మొదట్లో పొరపాట్లు చేసి ఆ తర్వాత సంవత్సరానికి తల బొప్పి కడితే అప్పుడు తెలుసుకున్నానండి. సో మరి నాకు అలా బొప్పి కట్టింది, మీకు ఆ బొప్పి కట్టే పరిస్థితి లేకుండా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా ఫెయిర్గా చెప్పేస్తున్నాను. సో ఇది బాగా ఉపయోగపడుతుంది. మేము పడ్డ ఇబ్బందులు మీరు ఎవరు పడకూడదు అని. ఒక మొదట్లో ఉద్యోగం కోసం నేను ట్రై చేసినప్పుడు మినిమం ఉద్యోగం, చిన్న కానిస్టేబుల్ ఉద్యోగం కూడా నేను కొట్టలేకపోయానండి. ఒకసారి కాదు, 2 సార్లు ఫెయిల్ అయ్యాను. అప్పుడు అర్థమైంది ఏం చేస్తున్నాం పొరపాట్లని. అదే మీకు చెప్తున్నాను. సో ఈ వాయిదా అనేది పక్కన పెట్టేయండి అని చెప్తున్నాను. అంటే అన్ని ఏదైతే ఇంపార్టెంట్ సబ్జెక్టులు, చాప్టర్లు ఉన్నాయో తర్వాత చదువుదాం అనేది పెట్టుకోకుండా దయచేసి అన్నీ పెట్టేయండి. లైవ్లో చాలా మంది వస్తున్నారు, దయచేసి కామెంట్లో చెప్పండి, ఇలాంటి అలవాటు మనకుందా? ఒక్క ఎగ్జామ్ విషయంలోనే కాదు, జీవితంలో కూడా, డైలీ వర్క్ లైఫ్లో కూడా ఈ పరిస్థితి ఉందా లేదా? ఉంటే ఎలా పోగొట్టుకోవాలనేది ఇంకాస్త డీటెయిల్డ్గా వెళ్దాం. ప్రస్తుతానికి ఎగ్జామ్ మూడ్లో ఉన్నాం కాబట్టి ఈ ఎగ్జామ్ సక్సెస్ అవటం ఎలాగ, మన పిల్లలు కానీ మనం కానీ ఖచ్చితంగా ఇవన్నీ ఉపయోగపడతాయి. పనికొచ్చే వాళ్ళకి షేర్ చేయండి, మీ ఒపీనియన్ చెప్పండి. ఈ వాయిదా అనేది పూర్తిగా మానేయండి, ఎప్పటికప్పుడు పూర్తి చేసుకోండి అని చెప్తున్నానండి. అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే పిల్లలకి చెప్పండి, క్లాస్ రూమ్లో ఖచ్చితంగా ఫోకస్ అంతా టీచర్ ఉన్నప్పుడు టీచర్ మీదే పెట్టు, టీచర్ పాఠం మీదే పెట్టు. ఇంటికి వచ్చి చదువుదాం, ట్యూషన్కి వచ్చి చదువుదాం, స్టడీ అవర్లో చదువుదాం, ఇవి పెట్టుకోవద్దు అని చెప్పండి. బాగుపడిన పిల్లలకి, బాగా పైకి వెళ్ళిన పిల్లలకి, బాగుపడని పిల్లలకి ఈ గ్యాప్ అనేది నేనైతే స్వయంగా అబ్జర్వ్ చేశానండి. చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నా. మా పిల్లలకు కూడా ఇదే చెప్తాను. ఎంత వాల్యుబుల్ టైం క్లాస్ రూమ్లో 6-7 గంటలు ఉంటాం. అక్కడ ఫోకస్ను కాస్త మీరు పిల్లాడిది పెట్టించగలిగితే ఇంక ఈ వాయిదా సంస్కృతి అనేది రాదు. ఏ రోజుకి ఆ రోజు చదువుకుంటాడు, తర్వాత డైరెక్ట్గా రివిజన్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చి రివిజన్. అసలు రివిజన్ ఎలా చేస్తున్నారు? రివిజన్ అంటే జనరల్గా మనందరం కూడా ఏం చేస్తామంటే, అబ్బా first revision, second revision, third revision చేసేసాను సూపర్ అనుకుంటారండి. కాదు, అసలు పూర్తిగా సబ్జెక్ట్ అంతా కవర్ చేసిన తర్వాతే రివిజన్కి వెళ్ళాలండి. అలాగే చేస్తున్నారా? సబ్జెక్ట్ కవర్ చేయకుండా డైరెక్ట్గా రివిజన్లోకి వెళ్ళిపోతారు చాలామంది. మళ్ళీ సెకండ్ రివిజన్, థర్డ్ రివిజన్ అంటారు, ఉపయోగం ఉండదండి. అసలు బేసిక్ కాన్సెప్టే అర్థం కాదు. సో ఈ రివిజన్ మొత్తం సబ్జెక్ట్ అయ్యాకే వెళ్ళండి అని చెప్తాను. తర్వాత చేస్తున్న ప్రధానమైన తప్పు అందరూ చేసేది బట్టి గాళ్ళండి. ఈ బట్టి మీకు తెలుసు ఎంతవరకు 10th క్లాస్లో మంచి మార్కులు వస్తాయి, ఓకే బట్టి పట్టేస్తాం. ఇంటర్మీడియట్లో కూడా వస్తాయి, బట్టి పట్టేస్తాం. రేపు ఇంజనీరింగ్లో ఏ బట్టి పడతారు, ఏం చేస్తారు, ఏ IT కంపెనీని, అంటే జనరల్గా ఎక్కువ మంది ఐటీకి వెళ్తున్నాం కదా, ఏ IT కంపెనీని ఒప్పిస్తారు మీరు? ఈ బట్టి ద్వారా ఏ IT కంపెనీని ఒప్పిద్దాం అనుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి. అవకాశం లేదు కదా. సో మరి ఈ బట్టి అనేది ఇప్పటి నుంచే మాన్పించి కాన్సెప్ట్ నేర్చుకోవడం, ఏదైనా పర్లేదండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ దగ్గర నుంచి కాన్సెప్ట్ బేస్డ్ వెళదాం. అరే కాన్సెప్ట్ ఎలా నేర్చుకోవాలండి అంటారేమో. కాన్సెప్ట్ నేర్చుకోవడానికి బాగా చెప్పే టీచర్లు స్కూల్స్ ఉన్నాయి, లేకపోయినా పర్వాలేదు. అందరి చేతిలో ఫోన్ ఉంది, ఇంకా ట్యాబ్ కంప్యూటర్లు కూడా ఉన్నాయి చాలా మంది. చక్కగా యూట్యూబ్లోకి వెళ్ళండి, చాట్ జీపీటీ లాంటివి వాడుకోండి. ఇక ఒకటా రెండా బోల్డ్ అని ఉన్నాయి ఫ్రీ సోర్సెస్. అక్కడికి వెళితే కాన్సెప్ట్ అర్థం అవుద్దండి. ఆ కాన్సెప్ట్ కూడా చక్కగా బేసిక్ కాన్సెప్ట్ నుంచి రండి. అంటే ఒకేసారి హై ఎండ్ విషయాలు తెలుసుకోవడానికి ఉండకుండా, ఒకవేళ మ్యాథ్స్ వీక్గా ఉన్నాడు అనుకున్నప్పుడు తప్పే ఉంది, నెంబర్ సిస్టమ్ దగ్గర నుంచి స్టార్ట్ చేయడంలో తప్పేం లేదు, అక్కడి నుంచే స్టార్ట్ చేయమని చెప్తున్నానండి. సో ఇక్కడ మరి ఒకటి వాయిదా చెప్పుకున్నాము, 2 రివిజన్ చెప్పుకున్నాము, 3 బట్టి కానీ పట్టేస్తున్నాడా ఎలా పడుతున్నాడని చెప్పుకున్నాము. తర్వాత వచ్చి చదివే టైం చాలా ఇంపార్టెంట్ అండి. చదివే టైం ఏ టైంలో చదువుతున్నారు అనేది కూడా చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. నేనైతే నైట్ టైం అస్సలు చదవనండి, చచ్చినా కూడా చదవను. అలాగే పాపం కొంతమందికి ఎర్లీ మార్నింగ్ లేచి యాక్టివ్గా ఉండే అలవాటు ఉంటుంది. చాలా మందికి యాక్టివ్గా ఉండే అలవాటు ఉండదండి, డ్రౌజీగా ఉంటుంది, నిద్ర సరిపోదు. పాపం రాత్రి 10, 11 దాకా చదివేసి పొద్దున్నే 4కి లేవు, 5కి లేవంటే ఎలా సరిపోతుంది? సో ఎర్లీ మార్నింగ్ ఖచ్చితంగా లేవాలి, చదవాలనేది పెట్టుకోవద్దు. డే టైమే చదవండి. ఎందుకంటే మనకి హ్యూమన్ క్లాక్ అనేది ఒకటి ఉంది, బయోలాజికల్ క్లాక్ డిస్టర్బ్ అవుద్దండి. నైట్ టైం చదివేస్తే అద్భుతంగా బుర్రకెక్కేస్తుంది. ఎందుకంటే ఆ ప్రశాంతమైన వాతావరణం అంటారు, కానీ నిద్ర సరిపోదు. అంటే మంచి నిద్ర ఉండకపోతే ఆ ఇంపాక్ట్ పడిపోతుంది. డే టైం కాస్త ప్రశాంతంగా ఉండేది చూసుకోండి. కాకపోతే ఎక్కడ కూర్చుంటే ఫోకస్డ్గా ఉంటామో, ఎక్కడ కూర్చుంటే డిస్ట్రాక్షన్ లేకుండా చక్కగా చదవగలుగుతామో అక్కడ కూర్చోండి. అలాంటి చిన్న ఎన్విరాన్మెంట్ని, చిన్న గదైనా కానీ తయారు చేసుకోండి. మీ పిల్లలకైతే అలాంటి అవకాశం కల్పించండి అని చెప్పడం నా ఉద్దేశం. ఏమంటారు మీరు? కామెంట్లో చెప్పండి. సో దయచేసి నైటే చదవాలని పెట్టుకోవద్దు. ఎర్లీ మార్నింగ్ చదవటం మంచిదే, బ్రహ్మి ముహూర్తం అంటాం మంచిదే, కానీ అందరూ అదే ముహూర్తంలో లేవాలని లేదు. లెగిసి చదవని వాళ్ళు ఉన్నారు, లేవకుండా డే టైం చక్కగా ఫోకస్డ్గా చదివి, ఏ టైంలో చదువుతున్నాం అనేది పక్కన పెడితే ఎంత ఫోకస్గా చదువుతున్నాం, ఎంత డిస్ట్రాక్షన్ లేకుండా ఉంటున్నాం అనేది దయచేసి చూడండి. తర్వాత వచ్చి మెటీరియల్. చాలా మందికి ఇది ఒక దరిద్రం అలవాటైంది. అందరం షార్ట్ కట్ బ్రతుకులు కదా మనవి. ఆ షార్ట్ కట్ చదువులో కూడా ఎత్తుక్కుంటున్నాం మెటీరియల్. ఆ టైంకి మంచి మంచి మెటీరియల్స్ ఉన్నాయి, కొన్ని రెడీగా పెడతాం, లేకపోతే కొంటాం, అవి చదివేద్దాం, అవి చదివేస్తే అయిపోతుంది, పని అయిపోతుంది. మీ పిల్లలకి ఇవన్నీ ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. వాడు సపోజ్ థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఉన్నా ఇప్పటి నుంచే ఈ పద్ధతిని మీరు అలవాటు చేయగలిగితే ఎక్కువ కష్టపడక్కర్లేదు. వాడి కోసం లక్షల లక్షలు భవిష్యత్తులో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది అని నేనైతే అనుకోవట్లేదు. సో దయచేసి ఇక్కడ ఫోకస్ పెట్టండి అంటున్నా. ఈ విషయాల మీద ఫోకస్ పెట్టండి. తర్వాత మంచి కాలేజ్ రాలేదు, మంచి కాలేజీలో సీట్ రాలేదు అని భయపడాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే కనుక ఒకవేళ ఇప్పుడు ఫెయిల్ అయినా రేపు ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అనుకోవచ్చు. సో అందుకే ఈ విషయాలు స్వయంగా లైవ్లోకి వచ్చి చెప్తున్నాను. మీరు కూడా ఇప్పుడు కామెంట్లు ఇస్తూ ఉంటారు కదా, ప్రతి కామెంట్కి చివరిలో నేను మళ్ళీ చూసి ఆన్సర్ చేస్తానండి. ఇప్పుడైతే ఈ ఫ్లోలో చెప్పేనివ్వండి, నేను అన్నీ చెప్పేస్తున్నాను కాబట్టి. సో మెటీరియల్ మంచి ఆ గైడ్ ఉంది, ఈ గైడ్ ఉంది, ఆ మెటీరియల్ ఉంది, ఈ మెటీరియల్ ఉంది. ఆ మెటీరియల్ చదివి ఫస్ట్ ర్యాంక్ కొట్టినోడు ఉన్నాడు, ఈ మెటీరియల్ చదివేసి ఇగో జాబ్ సంపాదించిన వాడు ఉన్నారు కాబట్టి ఎవడో చెప్పాడు కాబట్టి వెళ్తారండి. తప్పు. ఎలాంటి వాడు ప్రిపేర్ చేసిన అంటే నాలాంటి వాడు ఎవరికో అప్ చెప్తారు కదా పేపర్ సెట్ చేయమని, చేస్తే టెక్స్ట్ బుక్ నుంచి మాత్రమే చేస్తారండి. మీరు కనుక్కోండి 1కి 2 సార్లు. టెక్స్ట్ బుక్ నుంచి మాత్రమే క్వశ్చన్ పేపర్ని చేస్తున్నప్పుడు ఆ టెక్స్ట్ బుక్నే పట్టుకుందాం. ఇంకెందుకు మనకి చక్కటి అన్ని కాన్సెప్ట్లు కవర్ అయిపోతాయి, అర్థం అవుతాయి. టెక్స్ట్ బుక్ రాసిన వాడు మైండ్ సెట్ ఏంటనేది మనం తెలుసుకోగలిగితే చాలా ఈజీ అయిపోతుంది. సో దయచేసి ఇదే ఆలోచించండి. ఓన్లీ ఓన్లీ టెక్స్ట్ బుక్నే చేయండి. మెటీరియల్ వద్దు అని నేను అంటలేదు, తీసుకోండి. ఎప్పుడు ఇది మొత్తం కవర్ చేశాక మార్కెట్లో నాణ్యమైన మెటీరియల్ ఉంది అంటే వాళ్ళు ఏం చేస్తారంటే కాస్త ఇంకాస్త ఈజీగా ఫోకస్డ్గా కొన్ని షార్ట్ కట్స్, కొంత ఇంపార్టెంట్ మ్యాటర్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా కవర్ చేస్తారు. టెక్స్ట్ బుక్ చదివి మెటీరియల్ కూడా చదివిన వాడికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కాన్సెప్ట్స్ మొత్తం పూర్తిగా తెలుస్తాయి. ఎటు నుంచి ఎటు అడిగినా, ఏ లాజికల్గా అడిగినా, డైరెక్ట్ క్వశ్చన్స్, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అడిగినా ఇబ్బంది లేదు, టెక్స్ట్ బుక్ కవర్ చేస్తుంది. ఇక ఇది మెటీరియల్ అనేది ఆ టైంకి అన్ని విషయాలు కాస్త క్లోజ్గా కవర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో వీటితో పాటు గమనించాల్సిన ముఖ్యమైన అంశం, బట్టి వద్దని చెప్పేశాను కదండి, బట్టి ఎట్టి పరిస్థితుల్లో వద్దు, మళ్ళీ గుర్తుంచుకోండి. ఇక ఫుడ్ అండి. ఫుడ్ ఏంటి అంటారేమో, ఎస్, మన తిండే కదా మన ఆరోగ్యానికి ముఖ్య కారణం. అయితే తిండి బాగా తింటే బాగా తినాలా, ఏం తినాలి, బ్రెయిన్ ఫుడ్స్ ఉన్నాయా, ఇలాంటివి చెప్తూ ఉంటారు కదా. అంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉండే ఫుడ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ఇలాంటివి. అవి కాదు చెప్తాను, అవి తర్వాత చెప్పుకుందాం. ముందు పొట్ట నిండా తినడం మానేయండి ఫస్ట్. బాగా చదువుకోవాలనుకుంటే పొట్ట నిండా తినడం మానేయండి. 60 to 70% మాత్రమే పెట్టుకోండి. మీకు కావాలంటే మీరే అబ్జర్వ్ చేయండి. మంచిగా బిర్యానీ పొట్ట నిండా తిని ఆ పైన ఇంకో కూల్ డ్రింక్ వేసి, లేకపోతే ఇంకొక కేకో ఐస్ క్రీమో వేసేసాక ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. 4, 5, 6 గంటల దాకా కూడా మీ మైండ్ పనిచేయదు, సహకరించదు, డ్రౌజీగా ఉంటుంది, మత్తు మత్తుగా ఉంటుంది, మన మీద మనకే చిరాకు వస్తూ ఉంటుంది. ఆ డే అంతా వేస్ట్ అయిపోతుంది. సో బిర్యానీ తినాలి అనుకుంటే తప్పులేదు, కాస్త తినండి, వేడివేడిగా తినండి. 4-5 చికెన్ పీసులు లేకపోతే మటన్ పీసులు అలా ఉండాలి. ప్యారలల్గా మంచి కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు, ముఖ్యంగా ప్రోటీన్ రిలేటెడ్ ఫుడ్స్, నట్స్ లాంటివి తీసుకోవాలి. అది కూడా సగం కడుపు ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళ బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఎందుకంటారా? మీకు తెలుసు, బ్రెయిన్ షార్ప్గా పనిచేయాలి అంటే పొట్ట సగమే ఉండాలి. గట్ హెల్త్ అనేది ఒకటి ఉంది. గట్ అనేది సెకండ్ బ్రెయిన్ అంటున్నాం, పొట్టని సెకండ్ బ్రెయిన్ అంటామండి. సో మరి పొట్టని కాస్త తేలిగ్గా ఉంచుకుంటే బ్రెయిన్ ఫుల్గా పనిచేస్తుందని చెప్పడం నా ఉద్దేశం. తేలిగ్గా ఉంచుకోవడం అంటే తక్కువ తినటంతో పాటు ఏం తినకూడదు అవి. ముఖ్యంగా ఎగ్జామ్ ప్రిపరేషన్లో, ఎగ్జామ్స్కి వెళుతున్నాను అన్నప్పుడు ఎగ్జామ్కి వెళ్ళే రోజు ముందు రోజు కాదండి, ప్రిపేర్ అయ్యే దగ్గర నుంచి ఇదే చూడండి. కాకపోతే సమతుల ఆహారం తీసుకోండి, అన్ని ప్రోటీను అన్ని కవర్ అయ్యేలా చూసుకోండి అంటున్నాను. సరే తీసుకున్నాం, ఆహారం తీసుకుంటున్నాం, కానీ ఇంకో పెద్ద పొరపాటు ఏంటంటే అలా కూర్చొని ఉండిపోవడం. పాపం ఒకళ్ళొకళ్ళు బాగా చదువుతారు, భలే చదువుతారండి, 10-12 గంటలు కూడా అలాగే కూర్చొని ఉండిపోతారు. మూడో రోజుకి, నాలుగో రోజుకి, ఐదో రోజుకి ఏదో ఒక తేడా చేసేస్తుందండి. మరి తిన్నది వంట పట్టాలి కదా, తిన్నది జీర్ణం అవ్వాలి కదా, కన్వర్ట్ అవ్వాలి కదా ఎనర్జీ కింద, కూర్చొని ఉంటే ఎలాగా? సో అలాగని పొలోమని రోజుల తరువుగా రోజు గంటల తరబడి వాకింగ్ చేయమని నేను చెప్పట్లేదు. గంటకి అరగంటకి ఒకసారి లేచి అటు ఇటు నడుస్తూ ఉండండి. ఈ నడిచే క్రమంలో ఇంట్లో ఉన్న అమ్మా నాన్నతో మాట్లాడొచ్చు, అదే విషయాన్ని ఫోన్లో డిస్కస్ చేసుకోవచ్చు. పక్కన ఫ్రెండ్స్ ఉంటే చదివిన విషయాన్ని, రివిజన్ విషయాన్ని, సబ్జెక్ట్ విషయాన్ని డిస్కస్ చేసుకోండి అని చెప్తున్నా. ఇవన్నీ చిన్న చిన్నగా అనిపిస్తూ ఉంటాయి కానీ చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయండి. చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బాగా సక్సెస్ అయిన వాళ్ళని మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు చేసిన పని ఇదే. సో ఇవన్నీ వాళ్ళు ఫాలో అవుతున్నారు ఈ టిప్స్ అన్ని. దయచేసి ఇవి కేవలం నేను చదవట్లేదు కదా, నేను పేరెంట్ని కదా, పిల్లోడు 3వ 4వ తరగతి చదువుతున్నాడు వాడికి అవసరం అంటే అవసరమే, ఇప్పటి నుంచి అలవాటు చేయండి అంటున్నాను. అలాగే మీరు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటే మీకు అవసరమే అంటున్నాను. ఇక నీట్ జీ లాంటి టాప్ లెవెల్ ఎగ్జామ్స్ ఉన్నాయి చూడండి, ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ రాసే వాళ్ళకు కూడా ఇవి అవసరమే. ఎడ్యుకేషన్ ఏ బుక్ చదవాలి, ఏ చాప్టర్ చదవాలి, ఏ కోచింగ్ సెంటర్లో చేరాలి, ఇవన్నీ ఎవడైనా చెప్తాడు, అవన్నీ మీకు తెలిసినవే. కానీ బేసిక్స్ మర్చిపోతున్నాం. మరి బేసిక్స్ మర్చిపోతే ఎట్లా అండి? సో చాలా ముఖ్యమైన విషయాలు, మంచి విషయాలు అయితే మనం షేర్ చేసుకున్నాము. అలాగే మీ కామెంట్స్ ఒక్కసారి నేను మీ కామెంట్స్ ఏం పెట్టారో చూసి ఒక్కసారి మీకు కూడా ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కామెంట్స్ చాలా తక్కువే ఉన్నాయి. ప్రత్యేకంగా ఇంకో ఈ పర్టికులర్ ఇష్యూ మీద మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఎవరు అడగలేదు కాబట్టి ఈ విషయం మీకు బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. దీని మీద మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి, మీ దగ్గర నుంచి వచ్చే ఆన్సర్స్ని బట్టి, మీరు అడిగే క్వశ్చన్స్ని బట్టి నేను నెక్స్ట్ లైవ్స్ ఏ ఏ సబ్జెక్ట్ మీద ఎంతసేపు అనేది ప్లాన్ చేసుకుంటాను. ఉన్నది కొద్ది టైం కదండి, 10 మంది ఉన్నా కానీ పర్వాలేదు అనుకుంటూ లైవ్ పెట్టేస్తున్నాను. తర్వాత తర్వాత మీకు తెలిసిందే, చాలామందికి ఉపయోగపడతాయి, పనికి వస్తుంది అనుకుంటే ఈ సబ్జెక్టు మన వాళ్ళకి షేర్ చేయండి. Thank you. Have a nice day.